నా డైట్ ఫుడ్లో భాగంగా ఇవన్నీ తీసుకొచ్చానండి. ఇవన్నీ కంపల్సరీ తినాలన్నమాట. సీడ్స్, ఈ సీడ్స్ సంగతి ఇప్పుడు మనం ప్రత్యేకంగా చెప్పగలదు, అందరికీ తెలుసు. హాయ్ అండి, welcome to illali Muchatlu. Illali Muchatlu ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో నేను చాలా విపరీతమైన బరువు పెరిగిపోయానండి. డైట్ చాలా నుంచి చేస్తున్నాను. అంటే చాలా రకాల డైట్లు ఉంటాయి కదా, డైట్ విషయానికి వస్తే బోల్డు రకాలు మనకు అందుబాటులో ఉన్న యూట్యూబ్ చూస్తే అర్థమవుతుంది. కానీ ఏ డైట్ చేసినా నాకు అంతగా సక్సెస్ అవ్వలేకపోయాను. ఎందుకో తెలియదు కానీ, అంటే నేనే సరిగ్గా చేయలేదనుకుంటా. అంటే ఒక వారం చేస్తే 10 డేస్ చేసి, లేదంటే ఒక నెల రోజులు చేస్తే అలా ఆపేయడం అలా చేస్తాను. ఇప్పుడు అలా కాకుండా చాలా స్ట్రిక్ట్గా డైట్ చేయాలని చెప్పి నిర్ణయించుకుని వీరమాచినేని గారి డైట్ ఫాలో అవుతున్నానండి. ఒక 5 రోజులేమో లిక్విడ్ డైట్ చేస్తాను, ఇప్పుడు నార్మల్ డైట్కి వచ్చాను అనమాట. మా వారికి ఈరోజు నేను వండే కర్రీ పప్పు చింత చిగురు. నేనేమో వెజిటేబుల్, ఈరోజు సోమవారం కదా, సో నేను ఈరోజు నాన్ వెజ్ తినను. అందుకని చెప్పి ఇవాళ సొరకాయ, ఆనపకాయ అంటే సొరకాయ అంటారు కదా, సొరకాయని కూరలాగా చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. నువ్వు పొడి వేసుకుని కూరలాగా చేసుకుని తింటాను. ఈ రోజుల్లో వచ్చేసి నా డైట్ అయితే అది. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఎలాగో ఉన్నాయి, అంటే బాదం, వాల్నట్స్, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఎలాగో తీసుకుంటాను. వాటితో కర్రీతో పాటుగా అవి కూడా తీసుకోవాలన్నమాట. ఈ డైట్లో ఏదైనా సరే 2 మీల్ కానీ 1 మీల్ కానీ అన్నీ పెట్టుకోవాలి మనం రూలు. అలా పెట్టుకుని రెండే రెండు సార్లు, అంటే మనం 2 మీల్ అనుకున్నాం అనుకోండి, ఉదయం సాయంత్రం తినాలి. అదే 1 మీల్ అనుకున్నాం అనుకో, మధ్యాహ్నం తినాలి. అలా ఏదో ఒకసారి తినాలి. 2 మీల్ అన్న తర్వాత పర్వాలేదు కదా, బాదమే కదా తినేయచ్చు అని చెప్పేసి మనం విడిగా మళ్ళీ బాదం తిన్నామంటే అది కూడా ఒక మీల్లో లెక్క వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి మనం అనుకున్నదే ఎప్పుడైతే తినాలనుకున్నామో అన్ని రకాలు అప్పుడే పెట్టుకుని మనం ఏమి తినాలనుకుంటున్నామో వాటిని కూడా ఒకేసారిగా తీసుకోవాలన్నమాట. ఈ డైట్లో ముందు రూల్ అయితే అది.
ఇదిగోండి మా వారి కర్రీ అనమాట. ఇది పప్పు చింత చిగురు మా వారికి చేస్తాను. ఇది వచ్చేసి ఆనపకాయ నువ్వు పొడి వేసి పాలు పోసుకుని కూరలాగా చేసుకున్నాను అనమాట. ఇది నా డైట్ ఫుడ్ ఇప్పుడు నేను తినేది. ఇది మా వారికి పప్పు చింత చిగురు. ఇదిగోండి పప్పు చింత చిగురు, ఆనపకాయ కూర, పెరుగు, రైస్, పచ్చడి. నా బరువు ప్రయాణంలో ఈరోజు నేను చేసుకున్న కర్రీ వచ్చేసి ఆనపకాయ కూర. ఇప్పుడే రెడీ అయ్యాయి, ఇంకా తినడమే లేట్. బాగుంది, సూపర్. నాకు మామూలుగానే సొరకాయ అంటే చాలా ఇష్టం. అందులో పాలు నువ్వు పొడి కూడా వేస్ట్ చేసుకున్నాను కదా, ఇంకా టేస్ట్గా ఉంది, చాలా రుచిగా ఉంది. బరువు తగ్గడం అనేది అది చాలా పెద్ద ప్రక్రియ, ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ మనం బరువు తగ్గాలి అనుకున్నప్పుడు మాత్రం చాలా స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవుతేనే తప్ప మనం అసలు చెయ్యలేమండి. ఎందుకంటే ఇదివరకు నేను చాలా డైట్లు చేస్తాను. ప్రతిసారి కూడా 4 రోజులు చేయడం, 5 రోజులు చేయడం, లేదా ఒక వారం చేసి ఆపేయడం అలాగే జరిగేది. కానీ ఈసారి ఎందుకో నేను చాలా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నాను అనమాట. ఎలా అయినా సరే బరువు తగ్గాలి అని చెప్పి నేను నిర్ణయించుకున్న తర్వాత నేను చేసిన మొదటి పని ఏంటో తెలుసా? పని వాళ్ళని తీసేస్తాను ముందు. ఇంట్లో పనిచేసే అమ్మాయిని మాన్పించేశాను. మాన్పించేసి ఒక 1 మంత్ అవుతుంది. 1 మంత్ నుంచి కూడా ఇంట్లో పని అంతా నేనే చేసుకుంటున్నా. కానీ ఈ డైట్ చేసేటప్పుడు నేను పని చేసుకోగలనా లేదా అని భయపడ్డా ఫస్ట్. అంటే ఈ డైట్ నీరసం వస్తుందేమో, చేయగలనా లేదా, పని వాళ్ళు మాన్పించేస్తాను మళ్ళీ పెట్టుకుంటే బాగుంటుంది ఇలా ఆలోచించుకున్నా. సరే 4-5 రోజులు డైట్ చేసిన తర్వాత అంతగా చేయలేకపోతే కనుక పని అప్పుడు పెట్టుకుందానని నిర్ణయించుకుని పెట్టుకోలేదు ఇంకా మళ్ళీ. అయితే నాకైతే బాగానే ఉంది, ఫ్రీగానే ఉంది, పని చేసుకోగలుగుతున్నా. ఈ బరువు తగ్గడం అన్నది మాత్రం ఒక లక్ష్యంగానే పెట్టుకున్నాను నేను. ఏదేమైనా సరే తగ్గాలి, తగ్గి చూపించాలి ఈసారి. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ బరువు విషయంలో నేను చాలా ఓడిపోతున్నాను. ప్రతిసారి కూడా చేయడం 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు, 10 రోజులు మళ్ళీ మానేయడం. ఈసారి మాత్రం చాలా గట్టి నిర్ణయం, చాలా కఠినమైన నిర్ణయం కూడా. అందుకే వీరమాచనేని డైట్ ఫాలో అవుతున్నా.
ఆహార పదార్థాలు చూస్తుంటే మనసు లాగేస్తుంది అనమాట, తినేయాలి తినేద్దామా అన్నంత ఆలోచన వచ్చేస్తుంది. కానీ చాలా కంట్రోల్ చేసుకుంటున్నా. ఇప్పుడు మా వారికి పప్పు చింత చిగురు వండాను కదా, అది నేను తినకూడదు. ఆ పప్పు చింత చిగురు స్మెల్ చూస్తూ కూర్చున్నాను. నిన్న కూడా కర్రీ వండాను కదా, గుడ్ల కర్రీ, అది కూడా స్మెల్ చూస్తూనే ఉన్నా. అంటే ఒక 4-5 సార్లు చూసా. దాంతో ఏదో కాస్త తృప్తి పడదామని చెప్పి స్మెల్ చూసి. కానీ ఈ కర్రీ కూడా చాలా బాగుంది. రుచికరంగా చేసుకుని మన కోసం మనకు కాబట్టి మనం రుచికరంగా చేసుకుని తింటూ ఉంటే ఇక ఆహార పదార్థాల మీద కూడా వెళ్ళదు. ఎందుకంటే ఇప్పటికే నేను వెయిట్ లాస్ అయ్యాను. ఈ లాస్ అయిన వెయిట్ చూసుకుంటుంటే ఆనందంగా ఉంటుందన్నమాట. అందుకే తినాలనిపించినా కూడా అసలు ఆ జోలికి వెళ్ళట్లా. కర్రీ సూపర్గా ఉంది. నేను ఇలాగ స్ట్రాంగ్గా నిలబడి డైలీ నచ్చిన కర్రీ వండుకుంటూ ఉంటే, అంటే మనం నచ్చినట్టు వండుకోకూడదు కదా, ఈ డైట్లో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ని పాటిస్తూ రూల్ బ్రేక్ చేయకుండా తినవలసినవే రుచికరంగా వండుకుంటూ తింటూ ఉంటే కనుక నేను తొందరలోనే నేను అనుకున్న బరువు తగ్గుతానన్న నమ్మకం అయితే నాకు కుదిరిపోయింది. ఓకే అండి, నా బరువు వీడియోలు మాత్రం డైలీ వస్తూనే ఉంటాయి. ఏ రోజు నేను ఏం చేసుకున్నానా, ఏం చేస్తున్నాను, ఏం కర్రీ వండుకున్నాను, ఎంత వెయిట్ లాస్ అయ్యాను, ఇవన్నీ విషయాలు కూడా నేను చెబుతూ ఉంటాను. ఛానల్ చూస్తున్న వాళ్ళంతా కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.